Hey hi guys, welcome back to S S Public Talk. ఈ రోజు టాపిక్ ఏంటంటే దేవరా ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. దేవరా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత చాలా మంది కొరటాల మామని అయితే వేసుకుంటున్నారు. ఎందుకు అంటే రీజన్ చెప్తాను. ఏంది మామ ఆంధ్ర వాళ్ళ పార్ట్ టూ రిలీజ్ చేస్తున్నావా, ఏంది కథ, ఏంటి పరిస్థితి అని అయితే అందరూ అంటున్నారు. ఆంధ్ర వాళ్ళ పార్ట్ టూ, శక్తి, ఆ తర్వాత ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి, తండ్రి కొడుకుల బాండింగ్ నుంచి వచ్చిన సినిమాలు ఉన్నాయి. ఆ తండ్రి ఏమో వే మన సైఫ్ అలీ ఖాన్తో ఫ్రెండ్షిప్ చేస్తాడు, తర్వాత సైఫ్ అలీ ఖాన్ ఆ కనిపించకుండా పోతాడు, తర్వాత తండ్రి కనిపించకుండా పోతాడు. బల్లి అంటే భయపడేవాడు, లేదంటే పిల్లి అంటే భయపడేవాడు మన జూనియర్ ఎన్టీఆర్ కొడుకు. ఆ తర్వాత మళ్ళా గొడవలు జరుగుతాయి, మళ్ళా తండ్రి వచ్చి సేవ్ చేస్తాడు. ఇదంతా పార్ట్ వన్ లో ఇమిడిచ్చి తర్వాత సెకండ్ పార్ట్ లో మళ్ళా బాబీ డియోల్ విలన్ గా వస్తాడు. ఏంది ఇదంతా రొటీన్ స్టోరీ మళ్ళా తీస్తున్నావు, ఈ మాత్రం దానికి నువ్వు బాంబే వెళ్ళి రిలీజ్ చేయాలనా? అసలు ఎన్టీఆర్ ఎంత క్యాపబుల్ క్యాండిడేట్, అలాంటి ఎన్టీఆర్ నీకు ఆచార్య ఫ్లాప్ తర్వాత నీకు మళ్ళీ ఛాన్స్ ఇచ్చాడు. ఈ దీంట్లో ఆచార్య ఛాయలు కూడా ఉన్నాయి. పాదఘట్టం ఆ ఘట్టం ఈ ఘట్టం తీసి మా మీద రుద్దాలని అయితే అనుకుంటున్నావు. ఇది చాలా ఘోరం. మొత్తం అంతా రొటీన్ స్టోరీకి ఒక హై రేంజ్ విఎఫ్ఎక్స్ యాడ్ చేసి అయితే సినిమా తీస్తున్నావు అని అయితే భయంకరంగా కొరటాల మామనైతే వేసుకుంటున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఒక పడవలో సీన్ లో పైనుంచి కిందకి దింకే షాట్ అయితే క్లియర్ కట్ గా అసలు ఆ ప్యూ పూర్ విఎఫ్ఎక్స్ అని అయితే క్లియర్ గా అర్థమవుతున్నాయి. The VFX కంటే కన్నప్ప విఎక్స్ విఎఫ్ఎక్స్ బెటర్ అని అయితే అంటున్నారు. ఆ తర్వాత ఇంకోటి సొరచాప మీద నుంచి పైకి వెళ్తావు, సో ఏ మళ్ళా ఛత్రపతి పార్ట్ టూ తీస్తున్నావా, సొరచాప మీద నుంచి పైకి రావడం ఏందే మాకైతే అర్థం కావడం లేదు. ఆ తర్వాత దావూదీ సాంగ్ కూడా స్టెప్స్ అండ్ సాంగ్స్ కూడా భయంకరంగా వేసుకుంటున్నారు. పొర్రపాటున బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా సరిగా లేకపోతే అనిరుద్ధ్ పరిస్థితి కూడా అంతే ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేతిలో అయితే అందరూ అనుకుంటున్నారు. ట్రైలర్ అయితే యావరేజ్ ఉంది మామ. ఎవరైనా కానీ ఎన్టీఆర్ సినిమా కంటే high range expectation, high voltage action entertainment అయితే ఆశిస్తారు. యాక్షన్ అండ్ హై వోల్టేజ్ ఎంత ఉంటుందో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ కి మించి స్టోరీ ఉండాలని అయితే ఆశిస్తున్నారు. నువ్వేందో రొటీన్ మాస్ మసాలా స్టోరీ కొట్టేటట్టున్నావు, ఆచార్య, శక్తి అండ్ ఆంధ్ర వాళ్ళ పార్ట్ టూ తీసి మా మొక్కన కొట్టేటట్టున్నావు అని ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే భయంకరంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ పార్ట్ వన్ రిలీజ్ అయిన తర్వాత కొరటాల మామని ఏ ఏ విధంగా వేసుకుంటారు, అసలు ఈ సినిమా హిట్ అవుతుందో లేదో అందరూ సందిగ్ధంలో ఉన్నారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సింగిల్ హీరోగా వెయ్యి కోట్లు కొట్టాలని అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. హీరోస్ ఇప్పుడు క్యూ కడుతున్నాయి లైన్ లో. ప్రతి సినిమా వెయ్యి కోట్ల మార్క్ పైన ఉందన్నమాట. మన కొరటాల మామ తీసే ఈ సినిమా వెయ్యి కోట్ల క్లబ్ లో జాయిన్ అవుతుందో లేదో కూడా కామెంట్ చేయండి. Thank you.